ఇప్పుడు మనం వేదాంత డిండిమంలో 50వ శ్లోకం చూద్దాం. 50వ శ్లోకం ఇది చూడండి. దేహాది పంచకోశస్థ యా సత్తా ప్రతిభాసతే సా సత్తాత్మా న సందేహ ఇది వేదాంత డిండిమః. ఏమంటున్నారు ఇందులో? పంచకోశములు, ఈ పంచకోశముల యందు ఉండేది ఆత్మ. ఇందులో ఏ రకంగానూ సందేహం లేదయ్యా, పంచకోశాల్లోనూ ఉండేది ఆత్మేను అని అంటూ ఉన్నది ఈ వేదాంత డిండిమం. ఇప్పుడు ఈ విషయం చూద్దాం. అసలు పంచకోశములు అంటే ఏమిటి, ఈ పంచకోశముల యందు ఉండేది ఆత్మ అని చెప్తున్నారు, అది ఎలా? ఈ విషయాన్ని ఒకసారి చూద్దాం. శరీరంలో 5 కోశములు ఉన్నాయి అన్నారు. కోశము అంటే వర అని అర్థం. కోశము అంటే కత్తి పెట్టుకునేటటువంటి వర ఎలా ఉంటుందో అలాంటిదే ఆ వర అనేది కోశము అంటానికి అర్థం. ఈ కోశములు మొత్తం 5 ఉన్నాయి అన్నాడు. లలితాశాస్త్రంలో పంచకోశాంతరస్థిత అంటారు. అంటే 5 కోశముల యందు పంచకోశముల యందు ఉండేటటువంటిది ఆవిడ పరమేశ్వరి అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పంచకోశములు చూడండి. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు, ఈ ఐదింటినే పంచకోశములు అని అంటారు. ఈ కోశముల యందు ఆ పరమేశ్వరి ఉంటుంది అని చెబుతోంది లలితాశాస్త్రం. అదే మాట ఇక్కడ శంకర భగవత్పాదుల వారు ఈ వేదాంత డిండిమంలో చెప్తూ ఉన్నారు. ఈ పంచకోశంలో కూడా ఇవన్నీ ఆత్మమయము, ఇవన్నీ ఆత్మేనయ్యా, వీటిల్లో ఉండేది ఆత్మేను, ఇందులో ఏ రకంగానూ కూడా సందేహము అనేది లేదు అంటున్నారు. ఈ పంచకోశాలు అంటే ఏమిటి అసలు? ఇక్కడ తైత్తిరీయోపనిషత్తులో వరుణ మహర్షి అని ఒక ఆయన ఉన్నాడు. వరుణుడు ఆయన పేరు. ఆయన కుమారుడు భృగువు. ఇప్పుడు వరుణ మహర్షి యొక్క కుమారుడు భృగు మహర్షి. ఈయన విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నాడు. అంటే చిన్నప్పుడే ఉపనయనం చేశాడు, గురుకులానికి పంపించాడు. గురుకులంలో ఆయన యొక్క విద్యాభ్యాసం అంతా కూడా పూర్తి చేసుకున్నాడు ఈ భృగు మహర్షి.
తిరిగి తండ్రి దగ్గరికి వచ్చాడు. తండ్రి అడిగాడు, కుమారా, నీకు విద్యాభ్యాసం పూర్తయిందా అన్నాడు. అయిపోయింది నాన్నగారు అన్నాడు. ఎంతవరకు చదువుకున్నావురా? అన్నీ చదువుకున్నానండి, వేదాలు, వేదాంగాలు, ఇతిహాసాలు, పురాణాలు ఇవన్నీ కూడా చదువుకున్నాను. యజ్ఞయాగాది క్రతువులు నేను చేస్తాను, చేయిస్తాను. అన్ని రకాలైనటువంటి చదువులు కూడా నేను చదువుకున్నాను అన్నాడు. అయితే ఇక్కడ భృగు చెప్పిందంటూ అబద్ధం అనేది లేదు, నిజమే చెప్పాడు. మరి అన్ని రకాల చదువులు చదువుకున్నాను అన్నాడు కదా, అంటే బ్రహ్మ విద్య కూడా చదువుకున్నాడా? లేదు. మరి ఎందుకు అలా చెప్పాడు? తాను చెప్పింది అబద్ధం అవుతుంది కదా. కాదు. ఎందుకని అంటే లౌకికమైనటువంటి విద్యలు అన్నీ కూడా నేను నేర్చుకున్నాను. నా గురువుగారు ఏ ఏ విద్యలైతే నాకు చెప్పించారో అవన్నీ కూడా లౌకికమైనటువంటి విద్యలన్నీ కూడా నేను నేర్చుకున్నాను అన్నాడు. మరి బ్రహ్మ విద్య సంగతి ఏమిట్రా నాయనా అని అడిగాడు తండ్రి. ఆ బ్రహ్మ విద్య అంటే ఏమిటో నాకు తెలీదు, మా గురువుగారు నాకేం చెప్పలేదు, మరి నువ్వే ఆ బ్రహ్మ విద్యను చెప్పవలసింది అని అడిగాడు ఈ కుమారుడైనటువంటి భృగు. ఇప్పుడు తండ్రి అంటాడు, నాయనా, బ్రహ్మ విద్య అనేది ఎవరో ఒకళ్ళు చెబితే మనకి తెలిసేది కాదయ్యా, ఒకళ్ళు చెబితే మనం నేర్చుకునేది కాదురా నాయనా, ఎవరికి వాళ్ళే తెలుసుకోవాలి. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఏమండి, మీకు తెలిసినటువంటి విద్యని మాకు కూడా చెప్పచ్చు కదా, మేము కూడా తెలుసుకుంటాం కదా, మేము కూడా గొప్పవాళ్ళు అవుతాం కదా. అవరు. ఈ బ్రహ్మ విద్య అనేది ఎవరికి వాళ్ళకే రావాలి, స్వతహాగా వాళ్ళకి తెలియాలి. అంతేగాని కేవలం పుస్తకాలు చదవటం వల్ల, ఎవరో చెప్పినటువంటి ఉపన్యాసాలు వినటం వల్ల ఈ బ్రహ్మ విద్య అనేది మీకు రాదు, మీకు పట్టదు. మీ కర్మలో గనక బ్రహ్మ విద్యను తెలుసుకునే యోగం ఉంటేనే అప్పుడు మీకు ఈ బ్రహ్మ విద్య అనేది పడుతుంది. అంటే మీరు రోజు చెబుతూ ఉన్నారు కదా, ఇది మేము వింటూ ఉన్నాం కదా, అయినా మాకు ఎక్కదా? ఎక్కదు. మనం ఇక్కడ కూర్చుని ఈ బ్రహ్మ విద్యను చెబుతూ ఉన్నాం. వేదాంత డిండిమం అంటే పూర్తిగా బ్రహ్మ విద్య. ఈ బ్రహ్మ విద్యను మనం చెబుతూనే ఉన్నాం. చెబుతున్నంత మాత్రం చేత అందరూ వింటున్నారా? ఒక్క విషయం మీరే ఆలోచించండి. ఈ మార్గం గుండా పోయేవాళ్ళు అనేక మంది ఉన్నారు. అందులో 1% అయినా సరే లోపలికి వచ్చి వింటున్నారా? ఆలోచించండి. వినరు. ఎందుకని అంటే అది వినే అర్హత అనేది వాళ్ళకి లేదు. వేదాంత విద్యని, బ్రహ్మ విద్యని తెలుసుకునే అర్హత ఉంటేనే వాళ్ళు లోపలికి వస్తారు, వింటారు. అప్పుడు మాత్రమే వాళ్ళు బ్రహ్మ విద్యను వినటం అనేది జరుగుతుంది, దాని గురించి తెలుసుకోవటము అనేది జరుగుతుంది. వాళ్ళకి ఆ అర్హత లేనప్పుడు వాళ్ళు లోపలికి రారు, మనం చెప్పేది వినరు. ఒకవేళ బలవంతంగా మనం చెప్పే విద్యను వాళ్ళు విన్నప్పటికీ దాన్ని అపహాస్యం చేస్తారు, అపహాస్యం చేస్తారు. ఒకసారి ఒక వేదిక మీద ఒక పెద్ద ఆయన, ఆయన పెద్ద ఆయనే, ఒక స్వామీజీ, ఆయన మాట్లాడుతూ పక్క వాళ్ళని చూసి, చూడవయ్యా, నువ్వు లేవుట నేను లేనుట, అసలు ఈ జగత్తే లేదట, చూడు వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటూ ఉన్నాడు. చూడండి, ఇదే అపహాస్యం చేయటం అంటే. అపహాస్యం చేయటం అంటే ఇదే. నువ్వు లేవు, నేను లేను, ఈ జగత్తే లేదు అనేటటువంటి విషయం అన్ని మతాలు చెప్తూనే ఉన్నాయి. అంటే అద్వైతం, ద్వైతం, విశిష్టాద్వైతం అన్నీ చెప్తూనే ఉన్నాయి. ద్వైతము విశిష్టాద్వైతంలో కూడా ఈ చరాచర జగత్తంతా కూడా మిథ్య అనే మాటనే చెప్తూ ఉన్నాయి, ఏది శాశ్వతం కాదు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఈ భూలోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడిగా, శ్రీరామచంద్రుడిగా అవతరించాడు. అలా అవతరించినటువంటి ఆ పరమాత్ముడే ఇక్కడ లేడు, ఆయనే వెళ్ళిపోయాడు, అవతారం చాలించాడు అన్నారు. మనమేం కాదనలేదు, అవతారం చాలించేశాడు కాబట్టి ఆయన శాశ్వతం కాదు కదా. అదే చెబుతూ ఉన్నది అద్వైత సిద్ధాంతం. అద్వైతం చెబుతూ ఉన్నది అదే. ఈ జగత్తులో ఏదీ శాశ్వతం కాదు, పరబ్రహ్మ తప్ప. బ్రహ్మం ఒక్కటే సత్యము, నిత్యము, శాశ్వతమైంది అని చెప్తూ ఉన్నాడు. సరే, ఇప్పుడు ఆ బ్రహ్మ విద్యని చెప్పుకున్నామా నాయనా, ఏమిట్రా బ్రహ్మ విద్య అంటే అని అడిగాడు ఈ వరుణ మహర్షి.
తండ్రి, నాకు అదేదో తెలీదు, బ్రహ్మ విద్య అనేది నాకేం చెప్పలేదు మా గురువు గారు, బహుశా ఆయనకు కూడా అది తెలిసి ఉండకపోవచ్చు, కాబట్టి ఆ బ్రహ్మ విద్య అంటే ఏమిటో నువ్వే చెప్పవలసింది, బ్రహ్మ విద్యను నువ్వే బోధించవలసింది అన్నాడు. ఇప్పుడు అంటాడు, నాయనా బ్రహ్మ విద్య అనేది ఒకళ్ళు చెబితే మనకి తెలుసుకునేది కాదు, ఒకళ్ళు చెబితే మనకు వచ్చేది కాదు, ఒకళ్ళు చెబితే మనం తెలుసుకునేది కాదు, కాబట్టి ఎవరికి వాళ్ళే తెలుసుకోవాలిరా, అందుకని నువ్వు వెళ్ళి కొంతకాలం తపస్సు చెయ్యి అన్నాడు. తపస్సు చేస్తే బ్రహ్మ విద్య అంటే ఏమిటో తెలుస్తుందా? తెలుస్తుంది, తెలుస్తుంది. నీకు కావలసినటువంటి విషయం ఏదైతే ఉన్నదో అది తప్పనిసరిగా తెలుస్తుంది. తపస్సు చేస్తే తెలుస్తుందా? తపస్సు చేస్తేనే తెలుస్తుంది. ఇది అనుభవైక వేద్యము. ఎవరో చెబితే మనం నమ్మలేము, దాన్ని ఒప్పుకోలేము, కానీ అనుభవైక వేద్యము. తపస్సు అంటే ఏమిటి? ఒకే విషయాన్ని గురించి తీవ్రంగా తరచి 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 తీవ్రంగా ఆలోచించడాన్నే తపస్సు అని అంటారు. అంటే మనం ఒక భగవంతుడి నామాన్ని చెప్పడానికి కూర్చున్నాం, రామ అనే ఆ నామాన్ని పలకడానికి నిశ్చయం చేసుకున్నాం. రామ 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 అదే మాట తరచి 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 అలా చేస్తూనే ఉన్నాం. నిద్రాహారాలు మానేశాం, రాత్రింబవళ్ళు ఉశ్వాస నిశ్వాసాలు కూడా బంధించి రామ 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 అని అంటూ ఉన్నాం. అప్పుడు ఆ రామతత్వము అనేది ఏమిటో నీకు పూర్తిగా బోధపడుతుంది. ఆ రాముడి యొక్క మూర్తి అనేది నీకు ప్రత్యక్షమవుతుంది. ఇది అనుభవైక వేద్యము. కావాలంటే మీరు కూడా ప్రయత్నం చేసి చూడొచ్చు, ఎవరైనా ప్రయత్నం చేయొచ్చు. మాకు కూడా వస్తుందా అండి? తప్పనిసరిగా వస్తుంది. తీయగా తీయగా రాగం వస్తుంది అంటారు. అలాగే చేయగా చేయగా ఈ తపస్సు అనేది తప్పనిసరిగా ఫలిస్తుంది, నీ కోరిక తీరుతుంది. సరే, ఇప్పుడు ఈ తపస్సు చెయ్యి అని చెప్పాడు వరుణ మహర్షి. అలాగేనో అన్నాడు కుమారుడైనటువంటి భృగు. బయలుదేరి అడవుల్లోకి వెళ్ళాడు, కూర్చున్నాడు, కొంతకాలం తపస్సు చేశాడు.
ఇప్పుడు ఆయనకి ఒక విషయం తెలిసింది. ఏమిటిది? అన్నమే పరబ్రహ్మ స్వరూపము అనే విషయం తెలిసింది. అన్నమే పరబ్రహ్మ స్వరూపము. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు తండ్రి దగ్గరికి. తండ్రి, నాకు పరబ్రహ్మ తత్వము అనేది తెలిసింది అన్నాడు. ఏం తెలిసింది రా నాయనా అని అడిగాడు కుమారుడిని తండ్రి. అప్పుడు కుమారుడు వెంటనే చెప్పాడు, అన్నమే పరబ్రహ్మ స్వరూపము అనే మాట నాకు తెలిసింది తండ్రి అన్నాడు. ఎందుకని రా అన్నాడు. ఎందుకని తెలిసింది నీకు కుమారా, నాకు చెప్పు అన్నాడు. అన్నము అనేటటువంటిది ఇది ఆహారము. అన్నము అంటే ఆహారం. ఈ ఆహారం తీసుకోవటం వల్లనే స్థూలమైనటువంటి శరీరము అనేది ఆవిర్భవిస్తూ ఉన్నది. ఆహారం తీసుకోవటం వల్ల తల్లిదండ్రుల యొక్క శరీరాల్లో శుక్రము, శోణితము ఇవన్నీ కూడా వృద్ధి చెందుతూ ఉన్నాయి. ఆ శుక్ర శోణితాలు రెండు కలవటం చేతనే మానవుడు కానీ ఒక జీవి కానీ జన్మించడం అనేది జరుగుతూ ఉన్నది. ఇది కేవలం ఒక మానవుడికే పరిమితం కాదు. ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి, ఇంత జీవరాశి కూడా ఇలాగే ఆవిర్భవిస్తుంది. అమెరికాలో ఒకలాగా, రష్యాలో ఒకలాగా, అంటార్కిటికాలో ఒకలాగా అలా ఏమీ ఉండదు. జగత్తులో ఎక్కడికి పోయినా, ఏ మారుమూల ప్రాంతానికి పోయినా జన్మము అనేది ఒక రకంగానే ఉంటుంది. స్త్రీ పురుషుల సంయోగం వల్ల, శుక్ల శోణితముల యొక్క కలయిక వల్ల ప్రాణి జీవుడు అనేది ఆవిర్భవించడం జరుగుతుంది. కాబట్టి ఇదే చెబుతూ ఉన్నాడు ఇప్పుడు. ఇలా జీవి అనేది ఆవిర్భవించడం జరుగుతుంది. తల్లిదండ్రుల శరీరాల్లో శుక్రశోణితాలు ఎందుకు వస్తాయి అంటే అన్నం తినటం వల్లే, ఆహారం తీసుకోవటం వల్లే వస్తాయి. ఇలా వచ్చినటువంటి ఈ అన్నమయ కోశాన్నే స్థూల శరీరము అని అంటారు తండ్రి. ఈ స్థూల శరీరము మానవుడు చేసినటువంటి కర్మలు అన్నీ కూడా అనుభవించటానికి అనువైనది, వీలైనది అదే స్థూల శరీరం. మానవుడు పొందేటటువంటి, అంటే జీవి పొందేటటువంటి మానవమానాలు కానీ, గౌరవం కానీ, ప్రతిష్ట కానీ, సుఖం కానీ, దుఃఖం కానీ, మానవుడి యొక్క కోరికలు తీరటం కానీ, ఇవన్నీ కూడా ఈ స్థూల శరీరం ద్వారానే జరుగుతాయి. అన్నీ కూడా ఈ స్థూల శరీరం ద్వారానే జరుగుతాయి.
అందుకే ఈ స్థూల శరీరము అనేటటువంటిది ఇదే అన్నమయ కోశము అన్నాడు. అప్పుడు తండ్రి అయినటువంటి వరుణ మహర్షి చెప్తాడు, నాయనా కుమారా, నువ్వు చెప్పింది నిజమే, అన్నం పరబ్రహ్మ స్వరూపమే, కానీ అన్నమే పరబ్రహ్మ స్వరూపం కాదు. ఇందులో తేడా ఉంది చూడండి. అన్నము అనేది పరబ్రహ్మ స్వరూపమే, కానీ లోకంలో అన్నమే పరబ్రహ్మ స్వరూపం కాదు. మళ్ళీ వెళ్ళి తపస్సు చేయన్నాడు. మళ్ళీ వెళ్ళాడు కుమారుడు, కొంతకాలం తపస్సు చేశాడు. ఇప్పుడు తిరిగి వచ్చాడు. ఏమిటన్నాడు ఇప్పుడు? తండ్రి తెలిసింది అన్నాడు. ఏం తెలిసిందిరా నాయనా? ప్రాణమే పరబ్రహ్మ స్వరూపము అన్నాడు. ఇందాక అన్నమే పరబ్రహ్మ స్వరూపం అని తెలిసింది, ఇప్పుడు అన్నం కాదు ప్రాణము అన్నాడు. ఎందుకని? అసలు ప్రాణము అనేది ఉంటేనే జీవి జీవించి ఉంటుంది. జీవించటం అంటే ప్రాణం ఉండటమే. ప్రాణం లేకపోతే శవం అయిపోతుంది, దానికి ఇంకా చలనము అనేది ఉండదు. కాబట్టి ప్రాణం ఉంటేనే మనుగడ అనేది జరుగుతుంది. అందుచేత ప్రాణమే పరబ్రహ్మ స్వరూపము, ఈ విషయం నాకు తెలిసింది అన్నాడు ఈ భృగు. విన్నాడు తండ్రి, కుమారా, ఈ వేదాంత పరిభాషలో ఇంకో మెట్టు పైకి ఎక్కావు, రెండో మెట్టు ఎక్కావు నువ్వు. కానీ ప్రాణమే పరబ్రహ్మ స్వరూపం కాదు. ప్రాణం కూడా పరబ్రహ్మ స్వరూపమే, అంతేగాని ప్రాణమే పరబ్రహ్మ స్వరూపం కాదు. మళ్ళీ వెళ్ళి తపస్సు చేయన్నాడు. మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ తపస్సు చేశాడు కొంతకాలం. ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చాడు. తండ్రి తెలిసింది అన్నాడు. ఏం తెలిసిందయ్యా? మనస్సే పరబ్రహ్మ స్వరూపము అన్నాడు. ఎందుకని? మనస్సు వలనే మానవుడు ఆలోచిస్తూ ఉన్నాడు. మననం చేసేది మనస్సు, మననం చేసేది మనస్సు. కాబట్టి మనస్సు వల్లనే మానవుడు మననం చేస్తూ ఉన్నాడు. ఏ విషయాన్ని గురించి అయినా సరే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇలా ఆలోచించేటటువంటి ఈ జీవిలో స్పందన అనేది కలుగుతూ ఉన్నది. ఇలా ఆలోచనతోనే స్త్రీ పురుషులు ఒకళ్ళంటే ఒకళ్ళు, ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఆకర్షణ అనేది వస్తూ ఉన్నది. ఈ రకంగా వాళ్ళు ఆకర్షితులవుతూ ఉన్నారు. వాళ్ళు ఆకర్షితులు అవటం వల్లనే తర్వాతి తరము అనేది వస్తూ ఉన్నది. వాళ్ళ జీవులకి పునర్జన్మ అనేది ఇస్తూ ఉన్నారు. కాబట్టి తండ్రి, ఈ మనస్సు అనేదే పరబ్రహ్మ స్వరూపము అన్నాడు. ఇప్పుడు తండ్రి అంటాడు, కాదురా నాయనా, మనస్సు కూడా పరబ్రహ్మ స్వరూపమే, అంతేగాని మనస్సే పరబ్రహ్మ స్వరూపం కాదు. మళ్ళీ వెళ్ళి తపస్సు చేయి అన్నాడు. మళ్ళీ వెళ్ళాడు ఈ భృగు మహర్షి. మళ్ళీ కొంతకాలం తపస్సు చేశాడు. ఇప్పుడు తిరిగి వచ్చాడు. తండ్రి తెలిసింది. ఏం తెలిసిందిరా నాయనా? విజ్ఞానమే పరబ్రహ్మ స్వరూపము అన్నాడు. విజ్ఞానము అంటే ఏమిటి అసలు? లౌకికమైనటువంటి పదార్థాల యొక్క పూర్వాపరాలు, వాటిని గురించి పూర్తిగా తెలుసుకోవటమే విజ్ఞానము. అంటే ఈ లోకంలో జరిగే అన్ని రకాలైనటువంటి వస్తువులు, వాటి యొక్క ఉపయోగాలు, ఈ విషయాలన్నీ తెలుసుకోవటాన్నే విజ్ఞానము అని అంటారు. కాబట్టి ఈ విషయం తెలిసింది అన్నాడు. మళ్ళీ అంటాడు తండ్రి, నాయనా విజ్ఞానం కూడా పరబ్రహ్మ స్వరూపమే, అంతేగాని విజ్ఞానమే పరబ్రహ్మ స్వరూపం కాదు, మళ్ళీ వెళ్ళి తపస్సు చేయి అన్నాడు. సరేను అన్నాడు ఈ భృగు మహర్షి. మళ్ళీ వెళ్ళి తపస్సు చేశాడు. ఇప్పుడు తిరిగి వచ్చాడు. తండ్రి తెలిసింది అన్నాడు. ఏం తెలిసిందిరా? ఆనందమే పరబ్రహ్మ స్వరూపము అన్నాడు. ఆశ్చర్యపోయాడు తండ్రి. ఏమిటేమిటి మళ్ళీ చెప్పు అన్నాడు. ఆనందమే పరబ్రహ్మ స్వరూపము అన్నాడు. తండ్రి ఇప్పుడు మెచ్చుకున్నాడు కుమారుణ్ణి. కుమారా, నువ్వు చెప్పింది నిజం, ఆనందమే పరబ్రహ్మ స్వరూపము. ఈ ఆనందము అనేది ఎక్కడ ఉంటుంది? ఆఖరణ ఉంటుంది. శరీరంలో 5 రకాలైనటువంటి కోశాలు ఉన్నాయి. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశముల నడుమ ఆనందమయ కోశం ఉంటుంది. వీటన్నింటికి మధ్యన ఉంటుందయ్యా ఆనందమయ కోశము అనేది. ఆ ఆనందమయ కోశం పరబ్రహ్మ కాదు. ఆనందమయ కోశమునందు ఉండేటటువంటి పురుషుడు ఎవరైతే ఉన్నారో అతడు పరబ్రహ్మ, అతడు ఆనందమయుడు. సర్వకాల సర్వావస్థలేందు కూడా ఆనందంలో తేలియాడుతూ ఉంటాడు. ఈ పంచకోశాలని వీటన్నింటినీ గుహ అని అంటారు. ఈ గుహ ఎందు ఉండేటటువంటి వాడు కాబట్టే గుహుడు అని అంటారు. ఇప్పుడు గుహానంద మండలి అని అన్నారు. గుహానందము అంటే ఏమిటి ఇక్కడ? గుహ అంటే ఆత్మ అని కదా. గుహానందము అంటే ఆత్మానందము. ఈ పంచకోశముల నడుమ ఉండేటటువంటిది ఆనందమయ కోశం. ఈ ఆనందమయ కోశమునందు ఉండేటటువంటి వాడే ఆత్మ.
అతడే పరబ్రహ్మము, ఆత్మపురుషుడు. అతడు పొందే ఆనందాన్నే ఆత్మానందము, బ్రహ్మానందము, పరమానందము అని పిలుస్తారయ్యా. వివిధ రకాలైనటువంటి పేర్లతో పిలుస్తారు. ఈ పంచకోశములు కూడా ఒకదాని పక్కన ఒకటి ఉండవు, ఒకదాని లోపల ఒకటి ఉంటాయి. అన్నమయ కోశం ఇలా ఉంటే దానిలో ప్రాణమయ కోశం ఉంటుంది. ప్రాణమయ కోశంలో మనోమయ కోశం, మనోమయ కోశంలో విజ్ఞానమయ కోశం, ఆ విజ్ఞానమయ కోశంలో ఉంటుంది ఆనందమయ కోశము. విజ్ఞానమయ కోశంలో ఉంటుందయ్యా ఆనందమయ కోశము అనేది. ఇది ఎలా ఉంటుంది అంటే, మనకి రోడ్డు మీద వేరుశెనగ పప్పులు వేయించి అమ్ముతూ ఉంటాడు చూడండి. వాడు ఈ వేయించినటువంటి పప్పులు మనకి ఇవ్వటం కోసమని కాగితాలు ఇలా చుట్టగా చుట్టేసి వాడు పెట్టేసుకుంటాడు. ఒక దాంట్లో ఒకటి, ఓ దాంట్లో ఒకటి పెట్టుకున్నట్టు పెట్టుకుంటాడు. అలాగే ఈ ఐదు కోశాలు కూడా ఒకదాంట్లో ఒకటి, ఒకదాంట్లో ఒకటి పెట్టి ఉంటాయి. మనం ఇంట్లో గ్లాసులు పెడతాం, ఒక గ్లాసులో ఒక గ్లాసు, ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి గ్లాసులన్నీ వరుసగా పెడతాం. అలాగే ఈ కోశములన్నీ కూడా ఒకదాంట్లో ఒకటి ఉంటాయి. ఆఖరణ ఉండేది ఆనందమయ కోశము. ఈ ఆనందమయ కోశమునందు ఉండేటటువంటి వాడే ఆత్మపురుషుడు, అతడే ఆనందమయుడు. ఈ ఆనందమయుడు అతడు పొందేటటువంటి ఆనందమే బ్రహ్మానందము, అతడే పరబ్రహ్మ. ఇక్కడ చిన్న అనుమానం వచ్చేస్తుంది, బ్రహ్మము అనేది నిరాకారము, నిర్వికల్పం కదా, మరి ఇప్పుడు ఈ బ్రహ్మానందం ఏమిటి? బ్రహ్మం రెండు రకాలుగా ఉన్నది, ఒకటి నిరాకారము, రెండోది సాకారము. నిరాకారమైనటువంటి బ్రహ్మకు ఏమీ ఉండదు, సంకల్ప వికల్పాలు ఏవి ఉండవు నిరాకారానికి. మరి దేనికి ఉంటాయి? ఇవన్నీ సాకార బ్రహ్మకి ఉంటాయి. సంకల్ప వికల్పాలు అనే సాకార బ్రహ్మకు ఉంటాయి. ఆ సాకార బ్రహ్మ ఉండేటటువంటి ప్రదేశాన్నే పరమపదము అని అంటారు. ఆ పరమపదంలో ఉంటాడు ఈ సాకార బ్రహ్మ. అతడు రాముడు కానీ, కృష్ణుడు కానీ, శివుడు కానీ, అమ్మవారు కానీ, ఏదైనా కానీ, అతడి రూపం ఏదైనా, నామం ఏదైనప్పటికీ అతడు ఉండేటటువంటి ప్రదేశం ఏమిటి అంటే అదే ఇప్పుడు మనం చెప్తూ ఉన్నటువంటి ఆ పరమపదం. ఆ పరమపదంలో అతను ఉండి ఏం చేస్తుంటాడు? నిరంతరము మహదానందంలో తేలిపోతూ ఉంటాడు. అంటే అక్కడ మహదానందము అనేది విడిగా ఉంటుందా అనేది ఒక చిన్న అనుమానం వస్తుంది మనకి. అక్కడ మహదానందము, బ్రహ్మానందము అనేది విడిగా ఉండదు. మరి దాన్ని మహదానందము అని ఎందుకంటున్నారు?
ఎందుకంటున్నాము అంటే అక్కడ ఆ పరమపదంలో కష్టం ఉండదు, దుఃఖం ఉండదు, ఈర్ష్య అసూయ ద్వేషము ఉండదు, నేను నాది అనే అహంకార మమకారాలు అసలే ఉండవు. ఇవి ఏవి కూడా ఉండనటువంటి స్థితి ఆ పరమపదంలో. ఇవి ఏవి ఎప్పుడైతే లేదో అప్పుడు ఈ జీవి పొందే ఆనందం, జీవి పొందేది ఆనందం ఒక్కటే. అది విపరీతమైనటువంటి ఆనందము, ఎల్లలు లేనటువంటి ఆనందము, దాన్నే మహదానందము, బ్రహ్మానందము అని అంటారు. అటువంటి ఆనందం కావాలి అంటే ఈ లోకంలో కూడా మానవుడు అరిషడ్ వర్గాలు, నేను నాది అనే అహంకార మమకారాలు వీటన్నింటినీ కూడా వదిలిపెట్టేసినట్లయితే, వీటన్నింటినీ కనుక వదిలిపెట్టగలిగినట్లయితే ఈ లోకంలో కూడా అటువంటి ఆనందాన్ని పొందవచ్చు. ఇక్కడ ఆనందమయ కోశం పరబ్రహ్మ కాదు, ఆ ఆనందమయ కోశమునందు ఉండే పురుషుడే పరబ్రహ్మ. అక్కడ ఉండే పురుషుడు పరబ్రహ్మ. ఈ విషయాన్నే ఇక్కడ వివరిస్తూ పంచకోశములు ఆత్మ కాదయ్యా, పంచకోశముల యందు ఉండేటటువంటి ఆత్మ పురుషుడు ఆయన పరబ్రహ్మ అనే విషయాన్ని మనకి వివరిస్తూ ఉన్నాడు ఈ 50వ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు.